ఎప్పటికప్పుడు రెండు వందల సొంత మగ్గాలపై సారీస్ని తయారు చేస్తూ ఉంటుంది. ఇది మీరు చూశారు కదండి, ఇది సిల్క్ మార్క్ గుర్తింపు కలిగి ఉన్న ఏకైక సంస్థ ఏదైనా ఉందంటే ఉప్పాడలో సురేష్ ఉప్పాడ సారీస్. చేతితో తయారు చేయడం, ప్యూర్ పట్టు వాడటం, అదేవిధంగా మనకి జరీతో మాత్రమే ఈ శారీని తయారు చేస్తారండి. సిల్వర్ జరీ, అదేవిధంగా గోల్డ్ జరీతో. మనకి మగ్గాల నుంచి నేరుగా వచ్చిన శారీస్ అన్నింటిని కూడా మనం కౌంటర్లో ఒక్కసారి పెట్టామండి. ఇప్పుడు ఇలా ఉన్న శారీస్ వచ్చినప్పుడు మనం పూర్తిగా కూడా ఎప్పటికప్పుడు ఒక నలుగురు ఐదుగురు మా స్టాఫ్తో మొత్తం ప్రతి శారీని చెక్ చేయించడం జరుగుతుందండి. కట్బుటా శారీ అండి ఇది. చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా మెరూన్ కలర్ మీద గోల్డ్ జరీ, అదేవిధంగా థ్రెడ్ మనం వాడి ఈ శారీని తయారు చేయడం జరిగింది. ప్యూర్ సిల్వర్ జరీ మీద మనం ఈ విడి బుటా అనేది మనం తయారు చేయడం జరిగింది. చూసారు కదా, ఇదంతా కూడా పట్టు కాదండి, ఇది పూర్తిగా కూడా జరీ అనమాట అండి. ఒరిజినల్ గోల్డ్ జరీతో మనం ఇది మొత్తం కూడా గోల్డ్ అండ్ థ్రెడ్ తో మనం శారీ అనేది తయారు చేయడం జరిగిందండి. మీకు పళ్ళు చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఆనంద్ బ్లూ మీద మనం విడి బుటాలు ఇవ్వడం వర్క్ చేయడం జరిగింది. కాబట్టి మీకు ఏంటంటే ఎలాంటి చేనేత చీరలు మీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఉప్పాడ రావాలి. హాయ్, నమస్తే అండి. మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా సురేష్ ఉప్పాడ సారీస్ నుంచి రానున్న నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మా సురేష్ ఉప్పాడ సారీస్ ని ఎంతో కాలం నుంచి ఆదరిస్తున్న మా మహిళా మహారాణులకు, అదేవిధంగా మా కస్టమర్ దేవుళ్ళకు కూడా కృతజ్ఞతలండి. ఇప్పుడు ఉప్పాడ గ్రామంలో సురేష్ ఉప్పాడ సారీస్ ని నెంబర్ వన్ స్థానంలో మీరు నిలుచు నిలిపినందుకు మీకు ఎప్పుడు కూడా నేను రుణగ్రస్తున్నై ఉంటానండి. సురేష్ ఉప్పాడ సారీస్ యొక్క ప్రత్యేకత ఏంటంటే రెండు వందల సొంత మగ్గాలపై అనునిత్యం సారీస్ ను తయారు చేస్తుందండి. ఇంకా సురేష్ ఉప్పాడ సారీస్ యొక్క మరో ప్రత్యేకత ఏమిటంటే నాణ్యత, నమ్మకం, తక్కువ ధర అనే కాన్సెప్ట్ లో పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ బిజినెస్ లో మనం అందరికన్నా ముందంజలో మీరు ఉంచినందుకు నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నానండి. సురేష్ ఉప్పాడ సారీస్ గురించి తెలుసుకోవాలన్నా, లేదంటే మీకు ఫొటోస్ కానీ లేకపోతే ఏమైనా చూడాలనుకున్నా మీరు గూగుల్లోకి వెళ్ళి సురేష్ ఉప్పాడ సారీస్ అని కొట్టినట్లయితే మా యొక్క సారీస్ యొక్క ఇమేజెస్, అదేవిధంగా మా గురించి తెలుసుకోవాలంటే గూగుల్లో ఉన్న రివ్యూస్ని, అదేవిధంగా రకరకాల సారీస్ అన్ని చూడాలంటే మా సురేష్ ఉప్పాడ సారీస్ అనే యూట్యూబ్ ఛానల్ కానీ, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో సురేష్ ఉప్పాడ సారీస్ లేదంటే సురేష్ అని కొడితే మీకు ఇన్స్టాగ్రామ్ పేజ్లు, ఫేస్బుక్లో కూడా మా సారీస్ అన్ని వస్తాయండి. సురేష్ ఉప్పాడ సారీస్లో ఆంధ్రప్రదేశ్లో కాకినాడ జిల్లాలో ఉంటుందండి. కాకినాడకు పంతొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇది పిఠాపురానికి తొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. ఉప్పాడ బీచ్ కు వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో సురేష్ ఉప్పాడ సారీస్ ఉంటుందండి. కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు ఉప్పాడ గ్రామంలో సురేష్ ఉప్పాడ సారీస్ ఇచ్చేసినట్లయితే మీరు ఎంతో దూరం నుంచి వ్యయ ప్రయాసాలకు వచ్చినప్పుడు మీరు ఆ కష్టాన్ని అంతా మర్చిపోతారండి. సురేష్ ఉప్పాడ సారీస్కి వచ్చి ఇచ్చేసినట్లయితే మా స్టాఫ్ రిసీవ్ చేసుకునే విధానం కానీ, మీకు ఇక్కడ ఉన్న సారీస్ కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్న ఆహ్లాదకరమైన వాతావరణం కానివ్వండి. ఉప్పాడ గ్రామం అంటే చేనేత గ్రామం అండి. చేనేత పరిశ్రమకు చెందిన గ్రామం. స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నేతన తయారు చేసిన బట్ట ఉండే ఉప్పాడ గ్రామం మీరు విచ్చేసినట్లయితే ఎన్నో అందమైన చీరలను తీసుకుంటారండి. మీకు ఎన్నో అందమైన చీరలు, చేనేత మగ్గాలు, మంచి వాతావరణం మీకు దర్శనమిస్తుంది.
Suresh Uppada Sarees అనేది అతిపెద్ద చేనేత హోల్సేల్ అండ్ రిటైల్ వస్త్రాలయం. ఎప్పటికప్పుడు రెండు వందల సొంత మగ్గాలపై సారీస్ని తయారు చేస్తూ ఉంటుంది. ఇది మీరు చూశారు కదండి, ఇది సిల్క్ మార్క్ గుర్తింపు కలిగి ఉన్న ఏకైక సంస్థ ఏదైనా ఉందంటే ఉప్పాడలో Suresh Uppada Sarees. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఉప్పాడలో ప్యూర్ జామ్దాని అంచులత సారీ. చూశారు కదా, మీకు బార్డర్లో మొత్తం అంతా కూడా అంచులత డిజైన్ ఇవ్వడం జరిగింది. మొత్తం గోల్డ్ జరీ, అదేవిధంగా థ్రెడ్ వాడడం జరిగింది. ఇక మనకి సారీ అంతా చూసుకున్నట్లయితే గోల్డ్ జరీ, అదేవిధంగా థ్రెడ్ బుట్ట ఇవ్వడం జరిగింది. ఇక మనం పళ్ళు చూసుకున్నట్లయితే పూర్తి జామ్దాని వర్క్ అండి. ఇది ఇది ఉప్పాడలో చేనేతకారులు కళాకారుల యొక్క ప్రత్యేకత అండి. మీకు ఏంటంటే ఇది ఉప్పాడలో పేటెంట్ హక్కు కలిగిన జామ్దాని వర్క్ అండి. మీరు ఎక్కడో ఇతర ప్రాంతాల్లో ఎక్కడో జామ్దాని సారీస్ ఉన్నాయనుకుంటారు, కానీ కేవలం ఉప్పాడ జామ్దాని సారీస్ అనేది కేవలం ఉప్పాడ గ్రామంలో మాత్రమే, ఉప్పాడలో ఉన్న చేనేత కార్మికులు మాత్రమే తయారు చేస్తారు. ఎందుకంటే ఇది భారత ప్రభుత్వం పేటెంట్ పేటెంట్ హక్కు కలిగిన సారీస్ అండి ఇవి. ఇది ఎక్కడ కూడా ఇతర ప్రాంతాల్లో తయారు చేయనందుకు వీలు కాదండి. ఇవి కేవలం ఉప్పాడలో మాత్రమే ఈ జామ్దాని సారీస్ అనేవి తయారు చేస్తారు. కాబట్టి మీరు ఇతర ప్రాంతాల్లో జామ్దాని సారీస్ ఉన్నాయంటే అవి ఉప్పాడ సారీస్ అంటే మీరు ఏ విధమైన నమ్మకం చేయక్కర్లేదు. ఎందుకంటే పేటెంట్ హక్కు కలిగింది కాబట్టి ఇక్కడ ఉప్పాడలోనే జామ్దాని సారీస్ ఉన్నాయి. ఇవి మీరు కావాలంటే నేరుగా ఉప్పాడలో ఉన్న సురేష్ ఉప్పాడ సారీస్కి, లేదంటే ఇతర ప్రాంత ఉప్పాడ చేనేత కళాకారుల దగ్గరికి వచ్చినట్లయితే ఇలాంటి జామ్దాని సారీస్ అన్నీ ఉంటాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్యూర్ జామ్దాని Handloom Sarees కావాలంటే మీరు ఖచ్చితంగా ఉప్పాడ నేరుగా రండి, లేదంటే మీరు ఈ స్క్రీన్ మీద రన్ అవుతున్న నెంబర్ల కన్నా కాల్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఉప్పాడలోనే మరో ప్యూర్ జామ్దాని సారీ. ఈ జామ్దాని సారీ అనేది ఇప్పుడు ఒక సంవత్సరం, పది సంవత్సరాల ముందో, ఇరవై సంవత్సరాల ముందో తయారైన చరిత్ర కాదండి. అసలు జామ్దాని చరిత్ర ఏమిటంటే ఇది ఇంచుమించు మహారాణుల కాలం నాటి వర్క్ అండి. ఇది అంటే పిఠాపురం, పెద్దాపురం, బొబ్బిలి, విజయనగరం మహారాణుల కాలం నాటి వర్క్. అందుకనే ఉప్పాడంటే అంత ప్రసిద్ధి అండి. ఇది ఏ పది సంవత్సరాలకో పదిహేను సంవత్సరాలకో ఫ్యాన్సీగానో లేకపోతే యంత్రాలతోనే తయారు చేసే చీర కాదండి. ఇది చేనేత కార్మికులు గత పూర్వీకులు తయారు చేసిన చేనేతతో తయారయ్యే జామ్దాని చీర కాబట్టి దీనికి అంత ప్రసిద్ధి ఉందండి. అసలు జామ్దాని సారీ యొక్క ప్రత్యేకత ఏమిటంటే బోత్ సైడ్ ఒకే విధంగా డిజైన్ ఉంటుందండి. మీకు రెండు చోట్ల అంటే లోపల బయట ఒకే విధంగా డిజైన్ ఉండడం. నెక్స్ట్ ఇది ఓన్లీ చేతితో తయారు చేయడం, ప్యూర్ పట్టు వాడటం. అదేవిధంగా మనకి జరీతో మాత్రమే ఈ శారీని తయారు చేస్తారండి. సిల్వర్ జరీ, అదేవిధంగా గోల్డ్ జరీతో థ్రెడ్ కూడా వినియోగిస్తారు దీంట్లో. ఇది ముగ్గురు చేనేత కార్మికులు, అంటే డైరెక్ట్గా ముగ్గురు చేనేత కార్మికులు ఈ శారీ కష్టపడితే దీన్ని పరోక్షంగా మరో పదిహేను మంది చేనేత కార్మికులు ఈ శారీ తయారీలో నిమగ్నమై ఉంటారండి. కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా ఒరిజినల్ ప్యూర్ జామ్దాని శారీస్ కావాలంటే ఉప్పాడ మీరు డైరెక్ట్గా అన్న విచ్చేయండి, ఎందుకంటే పేటెంట్ హక్కు ఉంది. అదేవిధంగా ఈ స్క్రీన్ మీద రన్ అవుతున్న నెంబర్ల కన్నా కాల్ చేయండి. ఇలాంటి అద్భుతమైన జామ్దాని శారీస్ ఉంటాయండి. ఇది పురాతన కాలం నాటి ప్రాచీన వర్క్ అండి. అంటే ఇది హ్యాండ్ మేడ్, మనకి మిషన్ మేడ్ కాదు. ఇది పూర్తిగా కూడా హ్యాండ్తో తయారు చేసి జామ్దాని శారీస్ ఉంటుంది. మీకు ఖచ్చితంగా కూడా జామ్దాని శారీకు బోత్ సైడ్ కూడా కడ్డీ బార్డర్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు మొత్తం అంతా కూడా ఈ విధమైన thread and gold zari work ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒక పదిహేను ఇరవై మంది దేశంలో నలువైపులా ఉండే నలువైపులా ఉండే అన్ని రకాల హ్యాండ్లూమ్ ధరించి మీరు ఒక పిక్ దిగినా కూడా ఒక ఉప్పాడ జామ్దాని సారీస్ మీరు పెట్టుకుని ఫోటో దిగినట్లయితే దాని యొక్క ప్రత్యేకత మీకు క్లియర్గా కనబడుతుంది, దాని హోందాతనం ఉట్టిపడుతుంది. ఎందుకంటే ఇది వన్ షేడ్ రన్ అవ్వదండి, మనకి టూ షేడ్ రన్ అవుతుంది. అంటే రెండు రకాల మెటీరియల్ పట్టును వాడి మనం ఈ షేడ్ని అనేది వినియోగించి ఈ శారీని తయారు చేస్తాం కాబట్టి ఈ శారీ అనేది అంత అద్భుతంగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి శారీస్ కావాలంటే మన ఉప్పాడలో ఉన్న సురేష్ ఉప్పాడ సారీస్ ఇచ్చేయండి. ఒక్కసారి మేము చెబుతున్నది నిజమో కాదంటే ఇక్కడికి వచ్చి కస్టమర్లు ఫీల్ అయిన హ్యాపీనెస్ని కానీ దాన్ని కానీ మొత్తం మనం గూగుల్ రివ్యూలో ఇవ్వడం జరిగిందండి. వాళ్ళందరినీ కూడా మీరు చూసుకుని మీరు ఒక్కసారి ఉప్పాడలో ఉన్న సురేష్ ఉప్పాడ సారీస్ని విచ్చేసినట్లయితే ఇలాంటి అద్భుతమైన సారీస్ అన్ని కూడా మీకు కనబడతాయండి. ఉప్పాడలో సురేష్ ఉప్పాడ సారీస్ ప్రత్యేకత ఏమిటంటే మనకి మగ్గాల నుంచి నేరుగా వచ్చిన సారీస్ అన్నింటిని కూడా మనం కౌంటర్లో ఒక్కసారి పెట్టామండి. ఇప్పుడు ఇలా ఉన్న సారీస్ వచ్చినప్పుడు మనం పూర్తిగా కూడా ఎప్పటికప్పుడు ఒక నలుగురు ఐదుగురు మా స్టాఫ్తో మొత్తం ప్రతి సారీని చెక్ చేయించడం జరుగుతుందండి. ఎందుకంటే ఇది మిషన్ మేడ్ కాదు కదా మనం, అందుకని మనం వచ్చిన ప్రతిసారి కూడా పోవులు కానీ అలాంటివి ఏదైనా ఉన్నా కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసి మాత్రం మనం కౌంటర్లో ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు మనకి ఉప్పాడలో తయారైన మనకి సురేష్ ఉప్పాడ సారీస్కి వచ్చిన చేనేత చీరలు అండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్. ఇవన్నీ కూడా మనం చెకింగ్ చేసి ఆల్రెడీ రెడీ చేసి పెట్టిన సారీస్. ఇవన్నీ రెడీ చేసిన తర్వాత మనం కౌంటర్కి ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే మనకు ఉప్పాడలో ఇలా మన చెకింగ్ విధానంలో కూడా ఇలాంటి సారీస్ కూడా ఒకసారి మనం చెక్ చేస్తూ ఉంటాము. ఈ సారీ మనం మెరూన్ కలర్ మీద మనం ఇవ్వడం జరిగిందండి. ఇది మొత్తం అంతా కూడా మనకి ఇది కట్బుటా సారీ అండి. ఇది చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా మెరూన్ కలర్ మీద గోల్డ్ జరీ, అదేవిధంగా థ్రెడ్ మనం వాడి ఈ సారీని తయారు చేయడం జరిగింది. ఇక మన బార్డర్లో చూసుకున్నట్లయితే చూసారు కదా, జింకలు చెట్లు కూడా ఇది మనం మొత్తం పురాతనంగా అంటే ప్రాచీనమైన అదేవిధంగా సాంప్రదాయబద్ధంగా ఈ వర్క్ అనేది తయారు చేయడం జరిగింది. ఎంతో అద్భుతంగా ఈ శారీ అనేది ఉంటుందండి. ఒక్కసారి మీరు ఈ సురేష్ ఉప్పాడ సారీస్ ఇచ్చేసినట్లయితే ఎన్నో జామ్దాని సారీస్. ఇక్కడ మీకు మీకు ఇంకొక విషయం చెప్పాలండి, ఇక్కడ ఓన్లీ జామ్దాని సారీసే ఉండవండి. మొత్తం కూడా ఐదు వందల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు లోపు ఉండే పెట్టుబడి చీరలు ఉంటాయి. అదేవిధంగా ఐదు వేల నుంచి ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు అలాగా ఐదు లక్షల వరకు ఖరీదు చేసే Wedding Sarees ఉంటాయి. అంటే అంటే మనకు ఉప్పాడలో జామ్దాని సారీస్తో పాటు fancy saris, Chanderi saris, cotton saris, పెట్టుబడి సారీస్, Wedding Sarees అన్ని సారీస్ ఉండడం అనేది సురేష్ ఉప్పాడ యొక్క ప్రత్యేకత అండి. ఏంటి సురేష్ ఉప్పాడ సారీస్లో ఇన్ని రకాల సారీస్ ఎలా ఉంటాయంటే తొమ్మిది విభాగాలుగా కూడా ఇక్కడ విభజించి సురేష్ ఉప్పాడ సారీస్ అనేది రెండు వందల సొంత మగ్గాలతో అనునిత్యం సారీస్ అనేది తయారు చేస్తుందండి. ఉప్పాడ జామ్దాని చీర యొక్క ప్రత్యేకత ఏమిటంటే మనకి ఇక్కడ ఇరవై ఏళ్ల యువత నుంచి అరవై ఏళ్ల వరకు కూడా ఉన్న మహిళలు కూడా ఈ జామ్దాని సారీస్ అనేది ధరించవచ్చండి. ఎందుకంటే వాళ్ళకి తగ్గ విధంగా కూడా డిజైన్స్ అనేది ఎప్పటికప్పుడు తయారు చేస్తూ ఉంటాము సురేష్ ఉప్పాడ సారీస్లో. చూశారు కదా, మీరు పళ్ళు చూసుకున్నట్లయితే ఈ జామ్దాని శారీ అనేది ఎంత అద్భుతంగా ఉందో. కాబట్టి మీరు ఇలాంటి అద్భుతమైన సారీస్ అన్ని కూడా మీకు ఎన్నో సారీస్ అనేవి ఉంటాయి కాబట్టి మీరు చూసుకుంటే ఈ పళ్ళు మొత్తం అంతా కూడా మనకి జామ్దాని డిజైన్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇది కట్టుకుంటే ఎంతో రిచ్గా ఉంటాయి. కాబట్టి ఒకసారి మీరు ఉప్పాడలో ఉన్న సురేష్ ఉప్పాడ సారీస్ని విజిట్ చేయండి. చూసారు కదా, మెరూన్ కలర్ మీద మనకి జామ్దాని బుటీ సారీ మనం కట్టుకున్నట్లయితే ఎంతో రిచ్గా ఉంటుందండి. అంటే మనకి ఇది స్కర్ట్ బుటాలో మనకి మొత్తం బార్డర్ ఇచ్చి ఇది మొత్తం కూడా చేనేతతో తయారు చేసిన చీర కాబట్టి నెక్స్ట్ డబల్ షేడ్ అవుతూ ఉంటుందండి. ఇది మనకు వచ్చి గ్రీన్ అండ్ మెరూన్ కలర్ అనేది షేడ్ అవుతూ ఉంటుంది. ఈ చీర యొక్క ప్రత్యేకత మనకు ఉప్పాడలో సురేష్ ఉప్పాడ సారీస్లో ఇలాంటి సారీస్ రోజుకి మనకు వందల కొద్దీ వస్తూ ఉంటాయండి. ఎప్పటికప్పుడు ఇది మనం ఇక్కడ షాపుల్లో రిటైల్ కాదు, వివిధ షాపులు కూడా మనం సప్లై చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు ఎవరైనా కూడా గృహాల్లో వ్యాపారం చేద్దాం అనుకున్నా, లేకపోతే నేరుగా ఏదైనా షాపులు కావాలన్నా కూడా ఈ స్క్రీన్ మీద రన్ అవుతున్న నెంబర్కి మనం హోల్సేల్గా ఇస్తాము. అదేవిధంగా రిటైల్గా కూడా మనం సారీస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇటు వరకు కూడా మనం పట్టు మీద జామ్దాని డిజైన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం పట్టుకు అప్గ్రేడ్గా ఇచ్చి మనం జరీ మీద జరీ వర్క్ ఇచ్చి మనం బుటా అనేది మనం తయారు చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది పూర్తిగా కూడా జరీతో, అంటే దీన్ని టిష్యూ అని కూడా అంటారండి. ఇది ప్యూర్ సిల్వర్ జరీ మీద మనం ఈ విడి బుటా అనేది మనం తయారు చేయడం జరిగింది. చూసారు కదా, ఇదంతా కూడా పట్టు కాదండి, ఇది పూర్తిగా కూడా జరీ అనమాట అండి. అంటే మనకి జామ్దాని ఆల్ ఓవర్ సారీ మీద ఇచ్చిన మన వాడే జరీ సిల్వర్ జరీనే మనం మెటీరియల్గా శారీ అంతా కూడా వాడడం జరిగిందండి. శారీ అంతా చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా మీకు zari, gold zari and thread buta ఇవ్వడం జరిగింది. మీకు ఇంకా బార్డర్ చూసుకున్నట్లయితే మొత్తం మనం టెంపుల్ బార్డర్ ఇవ్వడం జరిగింది. మీకు ఇది ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో కాకినాడకు పంతొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మీరు ఏదైనా ఆన్లైన్లో కూడా మనం సారీస్ అనేది మీరు కొనుగోలు చేయవచ్చు. మీకు ఈ స్క్రీన్ మీద నెంబర్లో మీరు చూసి మీరు ఫోన్ కాల్ చేసినట్లయితే వాట్సాప్లో కూడా మా స్టాఫ్ అనేది మీకు ఈ సారీస్ అనేది చూపిస్తారు. అయితే మీరు ఆన్లైన్లో సారీస్ కొనుగోలు చేయాలనుకుంటే ఒకటి రెండు సారీస్ కొనుగోలు చేయండి, అంతే తప్ప బల్క్గా మీరు సారీస్ కొనుగోలు చేద్దాం అనుకుంటే నేరుగా మీరు ఉప్పాడ అనేది మీరు విచ్చేయండి. మీరు ఇలాంటి అద్భుతమైన సారీస్ అన్ని కూడా పేటెంట్ హక్కు కలిగి ఉండి ప్యూర్ జామ్దాని సారీస్ అనేది కూడా సురేష్ ఉప్పాడ సారీస్ ఎప్పటికప్పుడు మన సురేష్ ఉప్పాడ సారీస్ తయారు చేస్తుంది. మన బార్డర్లో మొత్తం గోల్డ్ జరీ బార్డర్ ఇవ్వడం జరిగింది. ఇక మనం మొత్తం ఈ సారీ అంతా కూడా టిష్యూ దాని మీద మనం టెంపుల్లో గోల్డ్ జరీ అండ్ థ్రెడ్ వాడడం జరిగింది. ఇంకా సారీ చూసుకున్నట్లయితే మొత్తం చూసారు కదా, ఎంత నీట్గా ఎంత నీట్గా ఉందో ఈ సారీ అంతా కూడా మొత్తం అంతా కూడా బొట్టి ఉంటుంది. ఈ సారీ మీరు ధరిస్తే ఖచ్చితంగా చాలా హోందాగా ఉంటారండి. ఇది జామ్దాని వర్క్ కానీ లేకపోతే ఇక్కడ వాడే మెటీరియల్ కానీ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇది ప్యూర్ పట్టు వాడతారు, ప్యూర్ టిష్యూ వాడతారు, ప్యూర్ జరీ వాడతారు. ఇది సురేష్ ఉప్పాడ సారీస్ యొక్క ప్రత్యేకత అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఉప్పాడలో జామ్దాని ఇడిబుటా సారీ. మనం చూసారు కదా, మొత్తం పూర్తిగా కూడా మనకి బ్లూ సారీ మీద మనకి ప్యూర్ పట్టు మీద మనం జామ్దాని వర్క్ హ్యాండ్ మేడ్తో మనం తయారు చేసిన, చేనేత కార్మికుడు తయారు చేసిన సిల్వర్ గోల్డ్ జరీతో తయారు చేసిన ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ సారీ అండి. చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో. మనకు బార్డర్ వచ్చి చూసుకున్నట్లయితే ఆనంద్ బ్లూ కడ్డీ బార్డర్ ఇవ్వడం జరిగింది. మీకు పళ్ళు చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఆనంద్ బ్లూ మీద మనం విడిబుటాలు ఇవ్వడం వర్క్ చేయడం జరిగింది. కాబట్టి మీకు ఏంటంటే ఎలాంటి చేనేత చీరలు మీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఉప్పాడ రావాలి. మీరు ఇంకోటి ఏంటంటే మీకు సారీ వంద రూపాయలకి, యాభై రూపాయలకి, రెండు వందలకి సారీస్ దొరుకుతున్నాయి అన్నవి అవాస్తవాలండి. మనకి మినిమం మనకి ప్యూర్ పట్టు కావాలంటే మనకి నాలుగు వేల నుంచి మనం పట్టుకుంటేనే ఉప్పాడలో మీకు ప్యూర్ పట్టు అనే సారీ మీకు ఎవరైనా ఇవ్వగలరండి. అంతకన్నా మీకు తక్కువకి పట్టు సారీ ఇస్తున్నారంటే మాత్రం అది పూర్తిగా అవాస్తవం అండి. మేము అలాంటి అవాస్తవాలు చెప్పి వెయ్యికి రెండు వేలకి పట్టు సారీస్ వస్తాయనే అవాస్తవాలు చెప్పి ఇక్కడ ఉప్పాడలో అయితే ఏ ఒక్క వ్యాపారి కానీ ఏ ఒక్క చేనేత కార్మికుడు కానీ చెప్పి ఏ విధమైన వ్యాపారం చేయరండి. ఇక్కడ ఉండేవన్నీ కూడా ఉప్పాడ ప్యూర్ పట్టుతో సారీస్ అనేవి తయారు చేస్తారు. చూసారు కదా, ఇది బుట్ట ఎంత అందంగా ఉందో. ఒరిజినల్ బుటాతో మనం విడి బుటాతో మనం సారీ తయారు చేయడం జరిగిందండి. ఇక ఇవి కేవలం ఇక్కడ ఉప్పాడలో మాత్రమే సారీస్ తయారవుతాయండి. ఎందుకంటే పేటెంట్ హక్కు ఉంది. ఉప్పాడ, అమీనాబాదు, మూలపేట, కొత్తపల్లి, కుతుకుడుమిల్లి, వాకతిప్ప పరిసర ప్రాంతాల గ్రామాల్లో మాత్రమే ఈ చేనేత కార్మికులు ఈ సారీస్ని తయారు చేస్తారండి. మీకు Suresh Uppada Sarees అనేది రెండు వందల సొంత మగ్గాలతో ఎప్పటికప్పుడు మనం సారీస్ని తయారు చేస్తామండి. ఇక మనకి ఈ విడిబుటాలో మీరు కలర్స్ చూసుకున్నట్లయితే ఎన్నో కలర్స్ అండి ఇవి. ఎందుకంటే ఎప్పటికప్పుడు మన మగ్గాల మీద చేనేత కార్మికులు తయారు చేస్తూ ఈ సారీస్ అన్ని కూడా మనకి ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటారండి. ఈ సారీస్ని ఎప్పటికప్పుడు మనం చెక్ చేసి కూడా ఈ సారీస్ అనేది మనం తయారు చేయడం జరుగుతుంది. చూసారు కదా, ఈ విడిబుట్టాల్లో మొత్తం కూడా ఈ కలర్స్ ఇవ్వడం జరిగిందండి. ఇది సురేష్ ఉప్పాడ సారీస్లో భారత సిల్క్ మార్క్ ప్రభుత్వంతో గుర్తింపు కలిగి ఎన్నో అద్భుతమైన సారీస్. అంటే నాకు మహిళలకి మగువులకి ఒక మంచి చీరను అందివ్వాలనే ఉద్దేశంతోనే Suresh Uppada Sarees అనునిత్యం డిజైన్ల విషయంలో కానీ లేకపోతే సారీస్ తయారు చేయడం విషయంలో కానీ Suresh Uppada Sarees ఎప్పుడు కష్టపడుతుందండి. ఎందుకంటే ఎంతో మంది ఎంతో దూరం నుంచి మా మీద ఉన్న నమ్మకంతో ఉప్పాడ ఉప్పాడ గ్రామం వచ్చి ఉప్పాడ చీరలు కొనుగోలు చేస్తూ ఉంటారండి. దీని మీద నమ్మకం పోకుండా ఉండాలనే ఉద్దేశంతో Suresh Uppada Sarees ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తూ కొత్త చీరల్ని, నూతన డిజైన్ని మేము అందిస్తున్నామండి. సురేష్ ఉప్పాడ సారీస్లో మీరు చూస్తున్నారు మరొక జరీ మీద మనం తయారు చేసిన జామ్దాని ఆల్ ఓవర్ వర్క్ అండి. ఇప్పుడు దాకా మీరు పట్టు మీద ఆల్ ఓవర్ వర్క్ చూసారు. ఇప్పుడు మొత్తం అంతా కూడా మనం టిష్యూ మీద తయారైన ఆల్ ఓవర్ వర్క్ చూస్తున్నారు. శారీ అంతా చూసారు కదా, మొత్తం అంతా కూడా ఇది గోల్డ్ జరీ అండి. ఇది మొత్తం ఇప్పుడు దాకా పట్టు మెటీరియల్ అండి. ఇప్పుడు మనం ఇదంతా కూడా గోల్డ్ జరీతో, ఒరిజినల్ గోల్డ్ జరీతో మనం ఇది మొత్తం కూడా గోల్డ్ అండ్ థ్రెడ్తో మనం శారీ అనేది తయారు చేయడం జరిగిందండి. చూసారు కదా ఎంత రిచ్గా ఉందో. ఈ శారీ అనేది కూడా కొంచెం కాస్ట్లీగా ఉన్నా కూడా దాని ఫీల్ వేరేగా ఉంటుందండి. ఇప్పుడు మీరు అనుకుంటారు ఎంతసేపు చూస్తున్నాము సారీస్ గురించి చెప్తున్నారు, లేకపోతే ఉప్పాడ గురించి చెప్తున్నారు, Suresh Uppada Sarees గురించి చెప్తున్నారు, కానీ సారీ యొక్క రేటు చెప్పట్లేదు అనుకుంటారు. దానికి గల కారణం ఏంటంటే అమ్మ, మెయిన్ ఇమిటేషన్ ప్రాబ్లం అమ్మ. ఎందుకంటే ఉప్పాడ అనేది ఇమిటేషన్ చేసి మనం చెప్తున్నాం అనుకోండి, ఒక రేటు చెప్తే దాన్ని తగ్గించి ఫోటో తీసి మీకు ఒక రేటు చెప్తారు, ఐదు వందలు రెండు వందలు అంటారు. కానీ అసలు ఐదు వందలు వెయ్యి రెండు వేలు మూడు వేలు ఉప్పాడ సారీస్ అనేవి ఉండవనేది మీరు వాస్తవం గ్రహించాలి. ఎందుకంటే ఇమిటేషన్ గురించి మాత్రం మీకు మేము కేవలం ధరలు చెప్పట్లేదు. ఎందుకంటే ఇమిటేషన్ అనేది ప్రతిదానికి కూడా ఈరోజు అన్ని ఇమిటేషన్ తయారు చేస్తున్నారు మనం. కానీ ఇక్కడ చేనేత కార్మికులు ఎంతో మంది చేనేత కార్మికులు ఇక్కడ కుటుంబాలు ఈ చేనేత మీద ఆధారపడి ఈ చేనేత జామదాని చీరల కళ, పురాతనమైన కళను బతికించేందుకు అనునిత్యం కష్టపడుతూ ఉంటారు. కాబట్టి మేము కేవలం ఈ ధరలు అనేది చెప్పట్లేదు. మీకు నిజంగా సారీస్ మీద ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ రన్ అవుతున్న దానికి మీరు కాల్ చేసైనా లేకపోతే వాట్సాప్లో అయినా కూడా సారీ స్క్రీన్ షాట్ చేసి మీరు పెడితే మీకు రేట్ అది చెప్తారు. ఇది చూసారు కదా, ఇది ప్యూర్ అయితే పేటెంట్ హక్కు కలిగి భారత ప్రభుత్వం సిల్క్ మార్కు గుర్తింపు కలిగి ఉండి ప్యూర్ జామ్దాని సారీస్ని, అదేవిధంగా పట్టు సారీస్ని, జాకార్డ్ సారీస్ని, అన్ని రకాల సారీస్ని అందిస్తుంది. మీకు ఎలా తక్కువలో నిజంగా ఫ్యాన్సీ సారీస్ ఐదు వందల నుంచి ఐదు వేల లోపు కావాలన్నా అలాంటి ఫ్యాన్సీ సారీస్ కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. కాబట్టి ఒకసారి ఉప్పాడలో Suresh Uppada Sarees విజిట్ చేయండి.